హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఒక మినీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. మినీ వ్లాగ్ కాదులేండి, 50 మినిట్స్ ఒక నార్మల్ వ్లాగే. సో కొంచెం షార్ట్స్ అవి అప్లోడ్ చేస్తూ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి మాట్లాడేశాను. మార్నింగ్ అండి అది. బయట అయితే ముగ్గు పెట్టేసి క్లైమేట్ అయితే కరెక్ట్గా 7 నుంచి ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయండి. బీభత్సంగా ఉన్నాయన్నమాట మాకు ఎండలు. ఇది ఒక కొత్త వర్క్ అండి, సింపుల్ వర్క్, కాకపోతే చాలా మంచి ఫినిషింగ్ ఉంది, చాలా నీట్గా కూడా వస్తుందన్నమాట డిజైన్. సో చూసారు కదా ఎంత మంచిగా ఉందో. సో భలే నచ్చింది నాకు. మగ్గం లుక్ ఉంటుంది అనమాట. ఇంకా స్టోన్స్ అవన్నీ మనం పెట్టుకున్నాము అంటే శారీలో ఇంకా కలర్స్ ఉంటే ఇంకా మంచిగా కలర్స్ అవి చేంజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో ఆన్లైన్దే అండి, పలమనేరు అనుకుంటా కస్టమర్ది. సో పంపించేశాను. కాకపోతే ఈ వ్లాగ్ అనేది కొంచెం లేట్ వ్లాగ్ కదా, సో అది ఫ్రంట్ నెక్ ఒక్కటే ఉంది. ఇంక మార్నింగ్ కంప్లీట్ చేసేసి వేరే బ్లౌజ్ పెట్టాలి అని చెప్పి నిద్ర లేవగానే ఇంకా స్టార్ట్ చేసేసాను. నైట్ అది అయ్యేసరికి 1:30 అయింది. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ లేచి అలాగో ఫ్రేమ్ ఫిక్స్ చేస్తుంది కదా, ఇంకా ఫ్రంట్ నెక్ అయితే పెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోవచ్చింది. చూసారు కదా ఎంత నీట్గా ఉంటుందో. ఈ బ్లౌజ్ అనేది ఏంటంటే మనము ఫ్రేమ్ మీద నుంచి తీసి థ్రెడ్ కట్ చేసి ఆ ఫినిషింగ్ ఇస్తేనే ఇంకా మంచి లుక్ తెలుస్తుంది. ఇంక ఈ లోపు నేను అంటే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించట్లేదులేండి. రుత్వికి కూడా ఫీవర్ అని చెప్పాను కదా, సో తనకైతే కొంచెం బెటరే, బాగుంది. ఒక్కొక్కరు రికవర్ అవ్వడానికి 1 వీక్ టైం పట్టిందండి. సో రుత్విక్ కూడా ప్రజెంట్ బాగానే ఉన్నాడు. లౌక్య ఎఫెక్ట్ అయింది కానీ రుత్విక్ నార్మల్గానే, కాకపోతే తనకు కూడా పాపం బాగా ఇబ్బంది అయింది. సో ఇంకా ఇంట్లోనే ఉంచేసాను రెస్ట్లో, ఎందుకంటే చాలా వీక్ అయిపోయారనమాట. ఫుడ్ అనేది కంటిన్యూస్గా 3-4 డేస్ తీసుకోలేదు కదా. అండ్ దాంతోపాటు వాళ్ళకి ఏంటంటే వాటర్ కంటెంట్ ఇదంతా తగ్గిపోయి బాడీ కూడా డీహైడ్రేట్ అయిపోయినట్లు అయిపోయి నోరు ఎండిపోవడం, ఇలాగా నిద్ర సరిపోవట్లేదండి. అసలు వదిలేస్తే పడుకుండిపోతున్నారనమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయినా. కాకపోతే ఫుడ్ పెట్టకపోతే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేమే ఇంకా లేపి మరీ ఫుడ్ అది పెట్టుకుంటూ అలా చేసుకుంటూ ఉన్నాము. అలాంటి సిచ్యువేషన్లో ఇంకా స్కూల్కి ఎందుకులే అని చెప్పేసి పంపించలేదు. మళ్ళీ వైరల్ ఫీవర్ అలా ఏం కాదండి, అదేదో నార్మల్గా ఏదో ద్రాక్ష పండ్లు ఏదో ఫ్రూట్స్ అలాంటివి తినడం వల్ల యాపిల్స్, ద్రాక్ష అవి ఈ మధ్య తీసుకొస్తూ ఉన్నాము. సో ద్రాక్ష అవి ఏంటంటే నేను టేబుల్ మీద పెట్టేస్తూ ఉన్నా, వాష్ చేసుకోండి అని చెప్తా పిల్లలు. అంటే నేను ఏదో ఒక పనిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే నాకు ఎక్కువ పనులు చెప్పరనమాట. అంటే పనిలో ఉంది కదా మా మమ్మీ మిషన్ దగ్గర అలా ఉంటూ ఉంటాను కాబట్టి వాళ్ళే వాష్ చేసుకొని తినేస్తూ ఉంటారు. సో దానివల్ల కొంచెం ఇబ్బంది అయిందేమో అనిపిస్తుంది అనమాట నాకు. చాలామందికి ఇప్పుడు ద్రాక్ష వీటి వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంట, కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. నేను చేసింది కూడా అదే అనుకుంటున్నా, లేదంటే నార్మల్ ఫీవర్ అయితే ఇంత ఇది అవ్వదు. సో ఇంకా లౌక్యకైతే ఆకలేసేస్తుందంటండి. లౌక్య అయితే ఫుల్లీ రికవర్, కాకపోతే ఇంకా రుత్విక్ వెళ్ళట్లేదు కదా, నేను వెళ్ళను అంటుంది. ఇంకా తను కూడా కొంచెం సిక్కుగానే ఉందిలేండి, తను ఇంకా 1 వీక్ 10 డేస్ ఇబ్బంది పడింది కాబట్టి. ఇంక లౌక్యకి వేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా 10 అయిపోయింది, నేను 2 దోశలు తిందాంలే అని చెప్పేసి అనుకునే లోపు చూసారు కదా దోశ మాడిపోయిందనమాట. ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేస్తూ ఉన్నాను.
ఎవరెవరా చూసారు కదా పరిస్థితి అయితే ఇదండి. అక్కడ మిషన్ దగ్గర థ్రెడ్ కొంచెం తగ్గిపోయింది. సరే సెట్ చేసి వద్దాము అనుకునే లోపు దీని గురించి బ్రెయిన్ మర్చిపోయింది అనమాట.
మతిమరుపు అయితే చాలా ఎక్కువ వచ్చేసిందండి నాకు. అంటే ఏమైందంటే ఒక వర్క్ ఉన్నప్పుడు ఆ వర్క్ మీదే ఫోకస్ ఉంటుంది, మిగిలిన వదిలేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నాను, మిషన్ ఏం డిజైన్స్ వేయాలి ఇలా ఉందన్నమాట. అండ్ పిల్లలకి బాగాలేదు, సో ఈ రెండు బ్రెయిన్లో నడుస్తుండటం వల్ల మిగిలిన పనులు వదిలేస్తున్నాను. అండ్ నాకే కదా అని చెప్పేసి కొంచెం కేర్లెస్నెస్ కూడా ఉంటుందిలేండి ఆడవాళ్ళందరికీ. ఇంట్లో వాళ్ళందరికీ ఎన్ని చేసినా కానీ మన వరకు వచ్చేసరికి ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాం, మన కోసం ఒకటే కుక్ చేసుకోవడం అవసరమా, ఇలాంటివన్నీ తెలిసిందే కదా. సో అలా అనమాట. దోశ అయితే మాడిపోయింది, చాలా మాడిపోయింది. ఇంకేం చేస్తానని చెప్పి సరే అని మళ్ళీ ఒక 2 దోశలు వేసుకున్నా. నాకెందుకు దోశ తినడం అంటే అస్సలు నచ్చదండి, ఇడ్లీ దోశ ఇలాంటివి. అండ్ రైస్ ఉంటుంది కదా, రైస్ తింటాను మార్నింగ్ లేచి వేడివేడిగా వండుకొని తింటాను. కానీ ఇది తినాలంటే ఎందుకో టిఫిన్స్ చట్నీస్ ఇలాంటివి అంటే నాకు నచ్చవు. చాలాసార్లు కూడా మీకు చెప్పా, ఇప్పుడేం కొత్తగా చెప్పట్లేదులండి. మళ్ళీ నైట్ ఉంటుంది కదండి, దాంట్లో నైట్ మిగిలిన అన్నంలో పెరిగేసుకుని తినడం అలాంటివి తింటే తృప్తిగా ఉంటుంది. సో ఇలాంటివి తింటే ఏంటో వామిటింగ్ వచ్చినట్లు అట్లా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇంకా తప్పదు, మార్నింగ్ అంటే ప్రతిరోజు రైస్ అది మిగలదు కదా, సో అలాగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. ఏదో 2 1 అలా తిని, అంటే ఇష్టంగా తినలేను, తిన్న తర్వాత కూడా నాకు ఆ ఫీల్ అనేది మంచిగా అనిపించదు అనమాట. సో ఫైనల్గా ఒక దోశ అయితే వేసేసుకున్నాను. అండ్ అది చూసారు కదా బ్లాక్ అయిపోయింది, ఏమనుకోదు దాన్ని చేశాను కానీ ఇంకా దాని వరకు పోయకుండా కొంచెం సైడ్కి పోసుకున్నాను దోశ అయితే. ఒక 2 దోశలు వేసేసుకుని అలా తినేస్తే ఆ పని అయిపోతుంది. లేదంటే సురేష్ గారు బయటికి వెళ్ళి ఉన్నారు, మేము ఇప్పుడు టౌన్లోకి వెళ్ళాలండి. అందుకని చెప్పేసి రుత్విక్ని అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలేసి కొంచెంసేపు చూసుకోమని, కొంచెం అర్జెంట్ పని ఉందన్నమాట. సో అందుకని అక్కడ వదిలిపెట్టేసి మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటాము. ఈరోజు లంచ్లోకి వచ్చేసి నేను పప్పు చేద్దామని చెప్పేసి దోర టమాటాలు తీసుకొచ్చాను. నేను ఎప్పటి నుంచో అంటూనే ఉన్న టమాటా పప్పు చేయాలి, టమాటా పప్పు చేయాలి అని చెప్పి. మన టమాటా చెట్టుకున్న టమాటాలన్నీ అయిపోయాయి కానీ నేను మాత్రం పప్పు చేయలేకపోతున్నాను. అంటే ఇంట్లో పిల్లలు తినట్లేదు కదా అండి, ఇంకా నాకు కూడా ఏముందిలే మన ఇద్దరికే కదా, ఇంకా వర్క్స్ సరిపోతున్నాయి వాళ్ళిద్దరిని చూసుకోవడానికి. సో ఈ వర్క్స్ ఉంటున్నాయి, మ్యారేజ్ సీజన్ కాబట్టి సో కస్టమర్స్ని వెనక్కి పంపించలేం కదా అండి. ఇద్దరం ఎలాగోలాగా మేనేజ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంక ఇవన్నీ టమాటాలు మన చెట్టుకి కాసినవి, ఇంకా చాలా ఉన్నాయండి, అవి లౌకే కోసుకొచ్చింది. సో ఇంకా అవైతే అలా పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రోబోట్తో క్లీన్ చేస్తున్నాను హౌస్ మొత్తం కూడాని. మొన్నంతా కూడా చిమ్మిందనమాట, అంటే మొన్న కాదు నిన్నంతా కూడా చిమ్మింది. అండ్ ఈరోజు వచ్చేసి మోపింగ్ పెట్టేశాను. పర్లేదండి, నీట్గానే చేస్తుంది. మనకేంటంటే కుదరనప్పుడు యూజ్ అవుతుంది. లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను కదా, సో వీక్లీ ట్వైస్ అలాగా నీట్గా మనము వదిలేసాము అంటే పని అయితే అయిపోతుంది. తుడవడం ఇదంతా కూడా మనకి ఏం పని ఉండదు. మెయిన్ ఏంటంటే మనకి బెడ్స్ కిందకి, ఇట్లా కబోర్డ్స్ కిందకి, సోఫాస్ కింద అలా అంతా వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఎక్కువ ప్రెజర్ అనిపించదు. అండ్ అంత నార్మల్గా ఏం లేదులేండి, చాలా నీట్గానే క్లీన్ చేస్తుంది, మనం చేసినట్లుగానే చేస్తుంది అనమాట. సో దానివల్ల యూస్ఫుల్లే అనిపిస్తుంది వర్క్ చేయడం అయితే. నేను ఆ క్లీనింగ్ ఇంత పెద్ద ఇంటిని క్లీన్ చేసే లోపు ఇంకా ఎక్స్ట్రాగా ఏ పనులైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మెయిన్ అది తీసుకున్నాను. అంటే చాలా టైం పడుతుంది కదండి ఇల్లు మొత్తం తుడవాలంటే. మనం అంటే ఒక్కసారి ఏం తుడవము, నేను ఒకటికి 2 సార్లు 4 సార్లు అట్లా తుడుచుకుంటానే ఉంటాను అనమాట. బ్యాక్ వస్తాను, చూసుకుంటాను, మళ్ళీ తుడుస్తూ ఉంటాను. సో అలా రిపీటెడ్గా చేస్తూ ఉంటాను అనమాట పనిని. సో అలా అనుకోండి మనకి నీట్గా ఏమి చిన్న పార్ట్ కూడా మిస్ అవ్వకుండా క్లీన్ చేస్తుంది, బెటర్ అనిపించింది అనమాట. ఈజీగా నాకు ఒక హౌస్ అంటే ఇల్లు మొత్తం తుడవడానికి 1 అవర్ పడుతుందండి, అన్నీ సర్ది పెట్టుకొని మళ్ళీ చేసి బకెట్స్లో వాటర్ మార్చుకొని ఇదంతా చేసేలోపు. బట్ అదంటే మనకి టైం తీసుకుంటుంది, బట్ ఆ పనిలో మనం దాని పని దానిది, మన పని మనది లాగా అనమాట. ఆ టైం నాకు వేరే పని చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అంటే నాకు ఖాళీగా అయితే ఏమి ఉండట్లేదులేండి ప్రజెంట్ ఈ వర్క్స్ పెట్టుకున్నప్పటి నుంచి. సో నెక్స్ట్ అయితే ఇంకా వర్క్స్ ఇవన్నీ కూడా పార్సిల్ చేయాల్సినవి అనమాట. ఆల్రెడీ మీకు చూపించినట్లున్నా. సో ఈ వర్క్ చూసారు కదా, సింపుల్ వర్క్, మగ్గం లుక్ ఉంటుంది. అండ్ పని మాత్రం చాలా ఎక్స్ట్రానే ఉంటుంది. వర్క్ వేయడం తక్కువే కానీ ఆ స్టోన్ ఫిట్టింగ్ ఇదంతా కూడా చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు గుంటూరుకి పంపించాలండి. అన్నీ కూడా పార్సిల్ చేస్తూ ఉన్నాను ప్యాక్ చేసుకొని. చాలా డేస్ అయిపోయింది ఇప్పటికే. సో అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఈ మధ్య పిల్లలకి బాగాలేకపోవడం వల్ల అలాగా పంపించలేకపోయాను. ఇంకా ఈరోజు ఇంకా చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి నేను మళ్ళీ సెండ్ చేసేస్తున్నాను అనమాట.
ఆల్రెడీ ఇవి మీకు షార్ట్స్లో చూపించినట్టున్న డిజైన్స్ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. సో ఇదైతే లేటెస్ట్ డిజైన్ అండి. బట్ ఇదేంటంటే హ్యాండ్స్ మనం కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. సో నాకు కొంచెం చిన్న మిస్టేక్ అయింది ఈ బ్లౌజ్లో అయితే. సో మిగిలిందంతా కూడా ఓకే. అంటే కొత్త డిజైన్ కదండి, లెంత్ అనేది కొంచెం పొడవు అది ఉండటం వల్ల సో ఒకసారి మిస్టేక్ జరిగితే సెకండ్ టైం మనం వాటిని రెక్టిఫై చేసుకోవడానికి వీలుంటుంది. ఎప్పుడైనా కానీ ఫస్ట్ డిజైన్స్ మనం వేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని కస్టమర్ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇదన్నమాట. అన్నీ కూడా మంచిగానే వచ్చే వర్క్స్ అన్నీ కూడా. చాలా రోజులు అయిపోయింది, నెల అయిపోయి ఉంటుందండి ఆర్డర్ ఇచ్చి. కాకపోతే ఇంకా అలాగా ఒక్కొక్కరివి అర్జెంట్ ఏం కాదు అనడము, అర్జెంట్ ఉన్న వాళ్ళు వేయడము, ముందు వెనకకి అలాగా వర్క్స్ అలా ఉంటాయి. టైలరింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలా కష్టం అండి. చెప్పిన మాట ఒకటైతే చేసేది ఒకటి ఉంటుంది అనమాట. అది మన తప్పు ఉండదు, మనం ఏం చేయాలని ట్రై చేస్తాము, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది అనమాట మనం అనుకోకుండా మిషన్స్ రిపేర్స్ రావడం అదే. అండ్ ఇది వచ్చేసి హెవీ వర్క్ అండి, చాలా నీట్గా వచ్చింది వర్క్ అయితే. ఫుల్ హ్యాండ్ వర్క్ అనమాట. బ్యాక్ ఏం అంత హెవీ ఉండదు, బ్యాక్ సింపుల్గానే ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ మాత్రం చాలా హెవీ. అన్నింటికి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ అంటే ఆల్ ఓవర్ అంటే వస్తుంది కానీ హ్యాండ్కి ఎక్కువ హెవీ ఉంటుందండి. బ్యాక్ సింపుల్గానే ఇచ్చేస్తున్నారు, బుట్టీస్ వేసుకుంటే మనకి గ్రాండ్గానే కనిపిస్తుంది అని చెప్పేసి. సో ఇంకా డిజైన్ ఎలా ఉంటే మనం అలా చేయగలం కానీ డిజైన్స్ని మనం అయితే చేంజ్ చేయలేము.
సో నాకు కూడా అదే బెస్ట్ అనిపించింది. మొత్తం ఫుల్ అంటే కస్టమర్కి ప్రైస్ ఎక్కువ అయిపోతుంది, మనకి టైం టేకింగ్ చాలా ఎక్కువ అనమాట. అంత అవసరం లేదు. కొన్ని కొన్ని డిజైన్స్కి ఇవ్వాల్సిన వాటికి ఇచ్చేస్తున్నారు. ఇలాగ హ్యాండ్ హెవీ హ్యాండ్ ఉంటే సో ప్లస్ అనమాట, కస్టమర్కి ప్లస్ ఉంటుంది, హెవీగా కనిపిస్తుంది అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే వెళ్తుంది అనమాట. లేదంటే మొత్తం ఇంత హెవీ వెయ్యాలి అంటే చాలా కాస్ట్ అండ్ మనకి కూడా 2 days work ఉంటుంది అనమాట. సో అది ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంక ఒక బ్లౌజ్కి ఏంటంటే థ్రెడ్ అనేది లూజ్ వచ్చేసిందండి, అక్కడ కనిపిస్తుంది కదా, ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించాను ఆ బ్లౌజ్కి. అండ్ నేను చూసుకోలేదు, మనకి అలాంటివన్నీ తెలియవండి వర్క్ ఫ్రేమ్ మీద జరిగేటప్పుడు. వన్స్ తీసిన తర్వాత అరే థ్రెడ్ లూజ్ వచ్చేసింది అని చెప్పి ఇంకా తెలిసిన కస్టమరే కాబట్టి సో మళ్ళీ క్లాత్ తీసుకొచ్చి సపరేట్గా వేసి హ్యాండ్ వర్క్కి పంపించాను అనమాట. సో అలాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాకపోతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఇంప్రెషన్ అనేది మంచిగా ఉండదు. సో ఇంకా నేను ఇక్కడ ఒక కవర్ తీసుకొచ్చానండి, పెట్టు పెట్టు అని చెప్పి నేను నార్మల్గా సర్దుతూ ఉన్నాను. సురేష్ గారు ఏం చేశారు, అడ్డం పెట్టు అన్నారనమాట. అదేమైంది, చిరిగిపోయింది. సో నాకు ఇంక ముందే అసలు ఈ ఎండకి ఫుడ్ సరిగ్గా లేకపోవడం, పిల్లలిద్దరూ అంటే హెల్త్ బాగాలేక వాళ్ళిద్దరిని చూసుకోవడం ఇలా ఉంటే సురేష్ గారు అయితే విసిగిచ్చేస్తూ ఉంటారండి. అలా పెట్టమనేసరికి అది చిరిగిపోయింది. నాకేమో ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట రిపీటెడ్గా పనులు చేయాలంటే, అందుకనే కోపంగా ఉన్నా. సో అదనమాట. ఇంక టౌన్లోకి వెళ్ళి కొన్ని థ్రెడ్స్ అయిపోయాయి. అలాంటివి ఏంటంటే నేనే పర్సనల్గా వెళ్ళి చూసుకోవాలి. ఆయనకి తెలియదు కదండి వర్క్. కొన్ని కొన్ని అంటే సపోర్ట్ చేస్తారు కానీ ప్రతిదీ అంటే మన పనులు కదా, మనకంటే అర్థమవుతుంది ఏ కలర్ తీసుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది, ఒకవేళ ఆ కలర్ మ్యాచ్ అవ్వకపోతే దగ్గరగా ఉన్న కలర్స్ ఏంటి. సో ఇలాంటివన్నీ కూడా నేను పర్సనల్గా చూసుకోవాల్సిన వర్క్స్ అనమాట. సో అందుకని ఇంకా నేను తప్పకుండా వెళ్ళాలి. సో అందుకని ఇంక ఒకేసారి వెళ్తూ వెళ్తూ ఇవేంటంటే నార్మల్ DTDC అయితే తను వేసేసేవాళ్ళు ఈవినింగే, కాకపోతే పోస్ట్ చేయాలండి. పోస్ట్ అనేది మాకు కొంచెం దూరం ఉంటుంది అనమాట. సో దానివల్ల కొంచెం లేట్ అయింది నార్మల్గా చేయడం కంటే. సో ఇంకా పాప అయితే పడుకొని నిద్రపోతూ ఉంది, పాపను కూడా నిద్ర లేపి తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. అండ్ హెయిర్ ఎందుకు అలా వదిలేసానని చెప్పి అనుకోవచ్చు. హెయిర్కి అయితే చిక్కుందండి ఫుల్, దానికి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకోవాలంటే చిన్న వీడియో షూటింగ్ ఉంది, ఆ ఆయిల్ పెట్టుకుంటే నా ఫేస్ ఫుల్గా మారిపోతుంది. సో ఇంకా ఆ చిక్కు తీయడానికి కూడా టైం లేక, ఎందుకంటే మళ్ళీ బాబుని తీసుకురావాలి కదా, పిల్లలకి ఫుడ్ అది పెట్టుకోవాలి కాబట్టి. సో వెంటనే వెళ్ళి వెంటనే వచ్చేసేయాలి. మాకుండే టైం అయితే ఒక 1 అవరే అనమాట. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి రిటర్న్కి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈ హాఫ్ అన్ అవర్లో మేము పోస్ట్ చేయాలి అండ్ మాకు కావాల్సిన వర్క్స్ అంటే ఆ థ్రెడ్స్ అవి తీసుకొని రావాలన్నమాట, రిటర్న్ క్లాత్స్ అవన్నీ. సో ఇంక ఇక్కడ వచ్చేసి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నా. సన్ స్క్రీన్ ఇవన్నీ కూడా నా ఫేస్కి పడవు, నేను అందుకని ఎక్కువ యూజ్ చేయట్లేదు. సో నెక్స్ట్ ఇంకా వెళ్తూ ఉండేసరికి ఆ బర్డ్స్ని చూసానండి.
మన ఇంట్లో ఉన్నాయి కదా, వాటికి ఏంటంటే చీమలు పట్టేసాయి అనమాట ఫుడ్కి. సో అంటే చెప్పుల స్టాండ్ పైన పెట్టున్నాము అక్కడంటే కొంచెం వాటికి చూసుకోవడానికి బాగుంటుందని చెప్పి, తీరా చూసేసరికి వాటికి అన్ని చీమలు పట్టేసాయి. ఇంకా అందుకని చెప్పేసి లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, దాంతో అయితే ఆ బాక్స్ షేప్లో గీసేసి అక్కడ పెట్టేసామనుకోండి, ఇంకా చీమలు ఎక్కవన్నమాట. పాపం వాటికి తినాలన్నా కష్టమే కదా, అవి ఒక్కసారిగా తినవన్నమాట, తింటూనే ఉంటాయి కంటిన్యూస్గా. సో ఇంకా అందుకని మొత్తం వేసేస్తున్నాం, లోపల మొత్తం ఎక్కేసి ఉన్నాయండి, మొత్తం విదిలించేసి ఇంకా తర్వాత అయితే అదంతా గీసేస్తున్నాను అనమాట దానికి కూడాని. అండ్ ఇంకా ఆ గింజలన్నీ కూడా పడేసేసాను. ఇప్పుడు టైం లేట్ అయిపోతుంది కదా, అవి తినాలంటే మళ్ళీ లేవు. వాటర్ ఇదంతా కూడా మార్చేసి పెట్టేశాను. అండ్ ఈ బర్డ్స్ వచ్చేసి మనం వదిలేసినా వెళ్ళవండి. మొన్న ఒక రోజు నేను ఏం చేశానంటే పేపర్స్ అవి మారుస్తూ ఆ డోరు, ఆ కేజ్ది ఉంటుంది కదా, డోర్ ఓపెన్ చేసి పెట్టేశాను. వన్ డే మొత్తం బయటే ఉన్నాయి, బట్ అసలు బయటికి రావడానికి కూడా ట్రై చేయట్లేదు అది. వాటికి ఏంటంటే అలవాటు అయిపోయింది. వాటిని స్టార్టింగ్ అవి ఎగ్స్ పెట్టినప్పటి నుంచి అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడాని. సో అలాగా ఆ కేజెస్లోనే బ్రతకడం వాటికి అలవాటు. సో అందుకని అవి ఎగరడానికి ప్రయత్నించవు అండ్ ఎగరలేవు. కొంచెం హైట్ మాత్రం ఎగరగలవు, ఎందుకంటే ఇవి వైల్డ్ బర్డ్స్ కాదు కదండి. సో మన దగ్గర ఆర్టిఫిషియల్గా పెంచడం అంటారు కదా, అలాగనమాట. సో అవి ఏంటంటే జస్ట్ ఇలాగే యూజ్ అవుతాయి. అండ్ చెప్పాలి అంటే మనం బయట బర్డ్స్ షాప్, పెట్స్ షాప్లో కంటే కూడా మనం ఇంకా నీట్గా వాటిని మెయింటైన్ చేసుకుంటాము, కావాల్సినంత ఫుడ్ పెడతాము. అండ్ మనం కూడా ఒకరిని అంటే ఒక జంట మనం దత్తత తీసుకున్నట్లే అనమాట. వాటిని మనం పోషిస్తున్నాము. కేజీలైనా వాటి లైఫ్ అంతే. సో ఇంకా అక్కడ ఇరుకు ఇరుకుగా ఫుడ్ తిని తినక నీట్నెస్ అది ఉండదు సరిగ్గా, నేను చూశాను. ఇక్కడ ఏంటంటే వాటికి అన్ని ఫెసిలిటీస్ మనం ఇస్తూ వాటిని హ్యాపీగా చూసుకుంటున్నాం కాబట్టి అది కూడా ఒక రకంగా మంచి పనే అవుతుంది. వాటిని వదిలేయండి అంటే ఆ పాపం మనకే వస్తుందన్నమాట మళ్ళీ, ఎందుకంటే వాటి లైఫ్ అలాంటిది. ఇప్పుడు మనిషి అన్నాక మనిషి ఇలానే బ్రతుకుతాడండి ప్రజెంట్ లైఫ్లో, అడవిలోకి వెళ్ళి బ్రతకలేడు కదా. ఓ బర్డ్స్ కూడా అంతే, వాటి లైఫ్ స్టైల్ అంతే ఇంకా. సో దానికి మనం అయ్యో ఇది అది అని చెప్పేసి ఎక్కువగా ఊహించుకోవాల్సిన అవసరం లేదు, పాజిటివ్గా వెళ్ళిపోవడమే. మనం బయట నుంచి నేను తీసుకొచ్చి పట్టుకొని వాటిని బంధించి ఉంటే డెఫినెట్లీ అది తప్పు అవుతుంది. చాలామంది లాస్ట్ టైం కొన్ని కొన్ని చెప్పారులేండి దానికోసం అనమాట. అందుకని ఎక్కువ చూపించను వాటిని కూడా. ఇంక ఇవన్నీ కూడా పోస్ట్ చేసేసి అండ్ ఒక శారీకి వచ్చేసి థ్రెడ్ తీసుకోవాలి. అది చాలా రిస్కీ రిస్కీ అనిపిస్తుంది అనమాట, కలర్ అర్థం కావట్లేదు. ఇంకే నా ఫేస్ చూసారు కదా, ఎండకి మాడిపోతుంది అసలు. ఎండ చూస్తుంటేనే ఘోరంగా ఉండిందండి. కరెక్ట్గా 7 అయిందంటే మార్నింగ్ ఫుల్ ఎండ వచ్చేస్తుంది అనమాట. మాకు ఇంట్లో చాలా కష్టంగా ఉంది. అండ్ ఈ హౌస్లో మనకి సింగిల్ ఫ్లోర్ కాబట్టి చాలా వేడి ఉంటుంది అనమాట.
సో ఇంకా ఎలాగో వెనక తోట అవన్నీ ఉండటం వల్ల కొంచెం బెటర్ అనిపిస్తుంది, చెట్లు అవి ఉంటాయి కాబట్టి చుట్టుప్రక్కల. ఇంకైతే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇది నెల్లూరు పోస్ట్ ఆఫీస్ అండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కొరియర్ అయితే పంపిస్తున్నాం అనమాట. నేను కూడా చూస్తూ ఉన్నా, సురేష్ గారు అంటూ ఉంటారు నీకేం రాదు, నేను లేకపోతే ఏం చేయలేవు అని చెప్పేసి. ఏముందండి, మనము ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయగలము. నేను మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి నాకు అసలు తెలీదు నెల్లూరు అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి ఇంట్లో పనులు, ఎలా ఉండాలి అనేది కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకోలేదా, అన్నీ అంతే. సో ఇంకా పనులన్నీ చూసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు పుచ్చకాయలు అనుకోని మల్లెపూలు అవి తీసుకొచ్చామండి. మల్లెపూల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, బయటికి వెళ్ళాను అంటే నా కళ్ళన్నీ పువ్వుల మీద చూస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా పిల్లలకు కూడా లైట్గా కొంచెం పెడదాము అని చెప్పేసి, అంటే పెట్టొచ్చు, కాకపోతే వాళ్ళకి కాఫ్ ఉంది, ఫుల్గా నెమ్ములాగా అండి. సో అలా ఉందన్నమాట, దానివల్ల ఎక్కువ పెట్టకూడదు. కాకపోతే మా లౌక్యకి పిచ్చి అనమాట ఇవంటే. లౌక్యకి ప్రజెంట్ బాగానే ఉంది కాబట్టి లౌక్యకి అయితే తెచ్చాను. అండ్ రుత్విక్ కూడా ఒక 2 పీసెస్ అలా తిన్నాడు, వాడికి ఏమీ తినాలని కూడా అనిపించట్లేదు, జస్ట్ కొంచెం అలా తిన్నాడు అనమాట. సో ఇంక ఇంటికి వచ్చి కొంచెం పుచ్చకాయ తిని ఇంకా అన్నం అయితే వండేసానండి. పిల్లలకి కూడా కొంచెం మజ్జిగన్నం వేసి పెట్టేసి మేము కూడా అదే అడ్జస్ట్ అయిపోయాము. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.